పవన్ కళ్యాణ్ గారు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గెలవక ముందు ఎన్ని సవాలు వేశారంటే, ఎంత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద విపరీతమైన అంటే విపరీతమైన విమర్శలు కురిపించారు, సవాల్ చేశారు. ఒకసారి వినండి, విన్న తర్వాత దాని గురించి మాట్లాడదాం. గెలిపించండి, గెలిపిస్తే ప్ర పరిపాలన ఏదో చూపిస్తాను అనే విధంగా సవాల్ చేసినారు. ఒకసారి విందాం.
గెలిపించి చూపించండి, రాష్ట్రాభివృద్ధి ఎలా ఉంటుందో మీకు చేసి చూపిస్తాను మాటల్లో. అలాగే శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను మీకు.
శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను అన్నాడు గతంలో. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అంటే సీఎం తర్వాత సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఎంత శాంతి భద్రత ఉందో చూస్తున్నారు కదా రాష్ట్రంలో. గెలి గెలిచిన నెల రోజుల నుంచి రాష్ట్రంలో ఎన్ని అరాచకాలు, ఎన్ని ఎంత దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయో ఒకసారి మీరే గమనించండి. శాంతి భద్రతలను కాపాడతాను, గెలిపించండి, గెలిపిస్తే నా పవర్ ఏందో చూపిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు కనీసం ఇప్పుడు ఏదైతే బాధితుల్లో బాధితుల దగ్గరికి పోయి ఓదార్చే ప్రయత్నంగా చేయటం లేదంటే ఎంత దారుణమో చూడండి ఒకసారి. ఏదైతే టీడీపీ గెలిచిన కానించి చూడండి, చీరాల్లో చీరాల్లో ఒక యువతని అతి దారుణంగా హత్య చేసి, మానభంగం చేసి హత్య చేసి చంపేశారు. ఆ ఇంటికి పోయారా? కనీసం మాట్లాడారు? వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చించారా? లేదు. తర్వాత తొమ్మిదో తరగతి విద్యార్థిని అతి దారుణంగా కత్తులు తీసుకొని కత్తి తీసుకొని అతి దారుణంగా క్రూరత్వంగా అంటే మర్డర్ చేశారు. ఆ యువతకు భరోసా కల్పించారా? సరే, అది తీసేయండి. ఐదో తరగతి చదువుతున్న బాలిక జరిగి ఎనిమిది రోజులు అవుతుంది, ఇప్పటికీ ఆ ఆ చిన్నారి మృతదేహం ఇప్పటికీ లభించలేదు. ఆ కుటుంబానికి ఇప్పటికీ భరో భరోసా కల్పించలేదు. మళ్ళీ రక్షణ కల్పిస్తాడంట. ఎంత రక్షణ కల్పిస్తాడో గెలిపించండి, పరిపాలన ఏదో చూపిస్తానండి. ఇదే పరిపాలన
ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా ఆగిపోవాలి. అలాంటి శాంతి భద్రత. It was deep shock for me reading about it.
చూడండి. మరి ఇప్పుడు జరుగుతున్న సంఘటనలన్నిటికీ మరి ఏదైనా ఒక్కటైనా రియాక్షన్ చూపించారా?
And rest
గడిచిన నెల రోజుల్లో చీరాల సంఘటన, తర్వాత మా ముచ్చుమర్రి ఆ సంఘటన, తర్వాత వైజాగ్ ఆ సంఘటన. ఈ మూడు సంఘటనల్లో అతి ఘోరాతి ఘోరమైంది ఐదో తరగతి చదువుతున్న ఒక చిన్నారి మీద అఘాయిత్యం జరిగి ఆ చిన్నారిని హత్య చేసి ఎక్కడో పడేస్తే ఇప్పటికీ ఆచూకీ కనిపించలేదు. కనీసం కుటుంబానికి భరించ కుటుంబానికి భరోసా కల్పించలేదు. మళ్ళీ రక్షణ కల్పిస్తాము, మమ్మల్ని గెలిపించండి అని ఇట్టడి కాకమ్మ కబుర్లు చెప్పడమే తప్ప ఏదైనా భరోసా కల్పించారా పవన్ కళ్యాణ్ గారు? ఇదేనా ఇదేనా నమ్మకం, భరోసా? గెలిపించండి, గెలిపించిన తర్వాత ఒక మాట, గెలుపుకు ముందు ఒకటి. ఇప్పుడు గెలిపించిన తర్వాత ఏమంటారు? చట్టం తన పని తను చేసుకుపోయిద్దంట. చట్టం తన పని తను చేసుకుపోయిద్దంటే ఎప్పటికీ ఎనిమిది రోజులు అవుతున్నా దాన్ని కనీసం ఆచూకీ కనిపించాలి. ఆ తల్లిదండ్రులకు భరోసా కల్పించలేదంటే ఎంత బాధ బాధాకరమైన విషయం మీరు ఆలోచించండి.